పాపకి గోల్డ్ వడ్డానం తీసుకుందామని చూస్తున్నాను. ఇప్పుడున్న గోల్డ్ కాస్ట్లు ఈ మాట మీకే కాదండి, మా ఫ్రెండ్కి చెప్పినా నమ్మట్లేదు. ఇంక ఇక్కడ కనిపిస్తుంది కదా తేనే స్వాతి, వాళ్ళదే షాప్ అనమాట. Swathi fancy jewellery and readymades. మన గొల్లల మామిడాడలో న్యూగా స్టార్ట్ చేశారు. మనకి మామిడాడలో ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే ఒక కామెంట్ చేయండి. ఇంతకీ షాప్ లో ఏమేమి ఉన్నాయో అన్ని వరుస పెట్టి చూసేద్దామా మరి. డ్రెస్సెస్ అయితే అద్దరిపోతున్నాయండి. త్రీ పీస్ కుర్తీలు, long frocks, daily wear tops, అలాగే టీ షర్ట్స్. ఇంకా టాప్ అండ్ బాటమ్ మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ కి ఎక్కడైనా ఇస్తున్నారా? ఇక్కడ ఇస్తున్నారండి. డ్రెస్సెస్ అనుకున్నాను కానీ సారీస్ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ త్రీ హండ్రెడ్ తోనే స్టార్ట్ అవుతున్నాయి. అలాగే పట్టు సారీస్, కాస్ట్లీ సారీస్ అన్ని కూడా ఉన్నాయి అనమాట. ఎవ్రీ ఫ్రైడే కూడా ఇక్కడ ఫ్యాబ్రిక్స్ అయితే సేల్ చేస్తారండి హోల్సేల్ కే. నేను క్లాతింగ్ అనుకున్నాను కానీ ఇంక ఈ ఫ్యాన్సీ ఐటమ్ దగ్గరకు వస్తే ఇంకే టు జెడ్ ఇంక లేనివంటూ లేవండి, అన్ని కూడా కవర్ చేసేసారు. అలాగే బ్రైడల్ సెట్స్ కూడా ఉన్నాయి అనమాట, వన్ గ్రామ్ గోల్డ్ వి. మోడల్స్ అన్ని చాలా యూనిక్ గా ఉన్నాయండి. అంతా కూడా న్యూ మోడల్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా కాలేజ్ అమ్మాయిలు అయితే టెన్ రూపీస్ నుంచి కూడా ఇక్కడ ఇయర్ రింగ్స్ తీసుకోవచ్చు. చాలా స్టైలిష్ గా ఉన్నాయి. స్వాతి గారు నాకు ఆన్లైన్ ఫ్రెండ్ అనమాట. ఏంటి మరి మా ఫాలోవర్స్ కి ఏమి ఆఫర్ ఇవ్వరా అంటే ఏం లేదండి, మీ ఫాలోవర్స్ ఎవరైనా వచ్చి ఏమైనా తీసుకుని ఇలా మీ ఫాలోవర్ అని చెప్తే ఖచ్చితంగా వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అయితే ఇస్తానని చెప్పారు. డబుల్ డమాకా చూసుంటారు కానీ ఇక్కడ త్రిబుల్ డమాకా అనమాట. స్వాతి గారు బ్యూటీషియన్ కూడాను, అందుకు మీకు హైబ్రోస్ అయినా, ఫేషియల్స్ అయినా, పెడిక్యూర్ అయినా, మెనిక్యూర్ అయినా ఏమైనా సరే ఇక్కడ చేస్తారు. చాలా రిలాక్స్ అవుతూ పీస్ఫుల్ గా ఇక్కడ సర్వీస్ తీసుకోవచ్చు. పార్లర్ కి సంబంధించిన ఆఫర్ అంతా కూడా నేను ఇక్కడైతే పెట్టాను, ఒకసారి ఇది చెక్ చేయండి. నా షాపింగ్ అయితే అయిపోయింది. రండి మరి మీరు కూడాను. అడ్రస్ చెప్పలేదు కదా, Gollala Mamidada main road, Aparna silver jewellery ఎదురుగా అనమాట. నేను వాళ్ళ నెంబర్ స్క్రీన్ మీద అయితే మెన్షన్ చేస్తున్నాను. ఓకేనా, బాయ్.